సమతామూర్తి శ్రీ భగవాన్ రామానుజాచార్యులు. సమతా స్ఫూర్తికి సమతామూర్తిగా శ్రీ రామానుజాచార్యులు నిలిచి నిలుస్తారన్నమాట. భగవాన్ శ్రీ రామానుజాచార్యులు త్రిము త్రిమతాచార్యుల ముఖ్యులు, విశిష్ట ద్వైత సిద్ధాంతకర్త, తత్వవేత్త, ఆస్తిక హేతువాది, యోగి, ఆలయగోపురం ఎక్కి నారాయణ మంత్రాన్ని రహస్యాలను వెల్లడించిన ఆయన జీవులను దివ్యజ్ఞాన నడిపించిన జగదాచార్యుడు. లింగము, కులము, మతం అనే అడ్డుగోడ అడ్డుగోడను కూల్చి అందరూ పరమాత్మ పొందాలని తప్పించిన సమతామూర్తి, మంత్రరహస్యాలను ఛేదించిన అధ్యాపకుడు, ప్రబోధకుడు, మోక్ష మార్గదర్శి. ఆదిశంకరాచార్య ప్రబోధించిన అద్వైత విధానము, రామానుజులు ప్రవచించిన విశిష్ట అద్వైతము, మాధ్వాచార్యులు బోధించిన ద్వైత విధానము మన ఆధ్యాత్మిక జీవనాలకు మూడు వెలుగు మార్గాలు. వాటిలో శ్రీ రామానుజుని మతం విశిష్టమైనది. పూర్వం భూతపురిగా వ్యవహారం ఉన్న తమిళనాడులోని శ్రీ పెరంబుదూరులో కాంతిమతి కేశవాచార్య దంపతులకు తమిళ పింగళ నామ సంవత్సరంలో శ్రీ రామానుజాచార్యులు జన్మించారు. మరో పింగళ నామ సంవత్సరంలో పరమపదించారన్నమాట. రాముని సంతానంగా పొందడానికి దశరథుడు పుత్రకామేష్టి యజ్ఞం చేసినట్టు శ్రీ మాద్రామాయణ వివరిస్తుంది. ఆ తర్వాత పుత్రకామేష్టి యజ్ఞం చేసిన వారు కేశవాచార్య కాంతిమతి దంపతులే. పుత్రకామేష్టి యజ్ఞం చేసిన వారు కేశవాచార్య కాంతిమతి దంపతులే. ఆయుర్వేదం ప్రకారం మానవుని సంపూర్ణ జీవన ఆయుర్దాయం నూట ఇరవై రెండు నూట ఇరవై ఏళ్ళు. తమి తెలుగు తమిళ కాలయాన ప్రకారం ఒకే పేరు గల సంవత్సరం మళ్ళీ రావడానికి అరవై సంవత్సరాలు పడుతుంది. అంటే నూట ఇరవై ఏళ్ళు అంటే రెండు సార్లు. క్రీస్తు శకం పద్ను పది డెబ్బైలో జన్మించి పదకొండు ముప్పై ఏడు వరకు పూర్ణాయుష్తో జీవించిన మహనీయుడు శ్రీ రామానుజాచార్యులు. ఆయన విజ్ఞానం అందరిది అనే సిద్ధాంతాన్ని నమ్మి ఆచరించి ప్రబోధించి విశిష్ట అద్వైత ప్రవక్త ప్రవక్త భక్తి జ్ఞాన మార్గాన్ని సులభతం చేసిన ఆచార్యుడు. ఇతర మతాల శత్రురాజులు భారతదేశం మీద దాడులు చేసి ఆలయాలను ధ్వంసం చేసి మూలమూర్తులు అపవిత్రం చేసి ఉత్సవమూర్తులు ఎత్తుకుపోయారు. ఆ కాలంలోనే అంటే ఇతర మతాలకు చెందిన వాళ్ళు ఉత్సవమూర్తిని ఎత్తుకుపోయేవారు. అలాంటి టైంలోనే రామానుజాచార్యులు దేశమంతా తిరిగారన్నమాట. ఆలయాలు పునరుద్ధరించడంలో ఆదిశంకరులు రామానుజాచార్యులు తమ వాగ్దాటిని వాదనా పటిమను ఉపయోగించారు. పరాయి మతరాజులు ఎత్తుపోయిన అనేక విగ్రహాలు తిరిగి స్వాధి సాధించారు. ఎనిమిది అక్షరాలంటే అష్టాక్షరి మంత్రం పరమార్థాన్ని తెలుసుకోవడానికి ఆచార్యుని పరీక్షలను సహిస్తూ ఉపవాసాలు చేస్తూ కాలినడకన వందల మైళ్ళు పదే పదే ప్రయాణిస్తూ పద్దెనిమిది సార్లు శ్రీరంగం నుంచి తిరుగురిస్టార్కి వెళ్ళి గురువుగారి దయను అత్యంత సాయి సహనంతో సాధించిన రామానుజాచార్యుడు పట్టుదలకు దీక్షలకు సరైన ఉదాహరణ. వైష్ణవంలో పుట్టినవాడే వైష్ణవుడని శ్రీరామానుజుని నమ్మలేదు.
చిత్తాన్ని విష్ణు మీద ఉంచి సర్వమాన సమానత పాటించేవాడు వైష్ణవుడని నమ్మి ప్రబోధించారు. ఆయన దేశవ్యాప్తంగా పర్యటించి వాద ప్రతివాదాలతో, తత్వ విజ్ఞాన చర్చలతో, శాస్త్ర ప్రమాణాల ప్రసంగాలతో విజయడంకా మోగించారు. తిరుమలలో వెలిసిన మూర్తి నారాయణుడు కాదు శివుడంటూ శైవులు స్వాధీనం చేసుకున్న తిరుమలను హరిసన్నిధి అని నిరూపించడానికి రామానుజాచార్య సాగించిన వాదం ఆయన సంవాదన సంగ్రహాలన్నింటిలో గొప్పది. అంటే తిరుపతి శివుడు అనేవారు, కానీ అతను నారాయణుని నిరూపించారు. రామానుజులు గొప్ప రచయిత. సంస్కృతం, తమిళ, మ మణిప్రసారాలు అంటే తమిళ సంస్కృత భాషల మిశ్రమం, మూడు భాషలను నిష్ణాతుడు. సంస్కృతం, తమిళ, మణిప్రవాహాలకు నిష్ణాతుడు. బ్రహ్మసూత్రాల మీద శ్రీభాష్యము, భగవద్గీత వైష్ణవ అర్థాంత పరమ వ్యాఖ్యానము, వేద సంగ్రహం పేరుతో ఉపనిషత్తుల మీద వ్యాఖ్యానము, భాష్యము రచించారు. తరువాత మూడు ప్రఖ్యాత గ్రంథ గద్యాలను శరణాగతి గద్యము, శ్రీరంగ గద్యము, వైకుంఠ గద్యం పేర్లతో రచించారు. వేదాంత వేదాంత సార, వేదాంత దీప, నిత్యగంధ అనే మరిన్ని రచనలు. ఈ తొమ్మిది గ్రంథాలకు రామానుజాచార్యులు నవరత్నాలను ప్రసిద్ధి. వీటి ద్వారా రామానుజాచార్యులు శ్రీ భాష్యకారునిగా పేరు పొందారు. పన్నెండుగురు శ్రీ వైష్ణవ ఆళ్వారుల రచనలను సమిష్టిగా నాలయేరి ప్రబంధం అంటారు. వారి రచనలను ప్రజల్లో తెచ్చిన ఘనుడు రామానుజులదే. అలాగే గోదాదేవి, తిరుప్పావై, పాశురాలు కూడా రామానుజులు ప్రబోధించారు. శ్రీ వైష్ణవాచార్య పన్నెండుగురు ఎనిమిది మంది బ్రాహ్మణ నేతలు, ఒక స్త్రీ కూడా ఉన్నారన్నమాట. కులాతీతంగా వైష్ణవ సాగించడానికి ఇది సాక్ష్యం. కులం మతం అని చూడకుండా అందరికీ ప్రతి ఆలయంలో భోజనం పెట్టి సంప్రదాయము శ్రీ రామానుజాచార్య ప్రారంభించింది. కుల మతాలు అన్ని చూడకుండా అందరికీ ప్రతి ఆలయంలో భోజనం పెట్టే సంప్రదాయం శ్రీ రామానుజాచార్య ప్రారంభించింది. ఈ సహసంక్తి ఈ సహపంక్తి భోజనాలు తదీయ ఆరాధన అన్ని సమారాధన అనేవారు. రామానుజ కూటమి పేరుతో అన్నదానంలో మధ్యాహ్న భోజనం వివరించేవారు. ఇప్పటికీ వైష్ణవ సేవాక్షేత్రాలు రామానుజ కూటమిలు కొనసాగుతున్నాయి. దక్షిణాన తిరువనంతపురం నుంచి పశ్చిమాన ద్వారకా దాకా, ఉత్తరాన కాశ్మీర్, నేపాల్ నుంచి ముక్తినాథ్ దాకా, తూర్పున పూరి జగన్నాథ్ దాకా పర్యటించి శాస్త్ర చర్చలతో విజయాలు సాధించి వైష్ణవ పరంపర నెలకొల్పిన జగదాంబాచార్యులు జగదాచార్య శ్రీ రామానుజాచార్యులు. అలాగే తొండనూరులో రెండు వేల రెండు వందల ఎకరాల గుడి చెరువును ఆయన నిర్మించారు. తొండనూరులో రెండు వేల రెండు వందల ఎకరాల గుడి చెరువును ఆయన నిర్మించారు. దాన్ని తొండనూరు కేరే అంటారు. మేల్కోట దగ్గర ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ చెరువు డెబ్బై గ్రామాలు వెయ్యి సంవత్సరాలుగా తాగునీటి సమస్య తీరుస్తుంది. తిరునారాయణపూర్లో దొరికిన ఒక కిరీటానికి తగిన విగ్రహం ఎక్కడ ఉందా అని అన్వేషిస్తున్న రామానుజాచార్యకి నారాయణుడు స్వప్నంలో కనిపించాడు. తాను ఢిల్లీ సుల్తాన్ చెరసాలలో ఉన్నానని తెలియజేశాడు. శ్రీ రామానుజాచార్య అక్కడికి వెళ్ళి సుల్తాన్ను సంప్రదించి ఆ విగ్రహాన్ని తిరిగి తీసుకొచ్చారు. విగ్రహరూపుడైన సుందరమూర్తితో ప్రేమతో పడిన ఢిల్లీ సుల్తాన్ కూతురు కూడా ఆ వెంట వచ్చిందని, ఆమెకు బీబీ నాంచార్గా రామానుజాచార్య గౌరవించారని అంటారు. చిదంబరంలో గోవిందరాజ విగ్రహాన్ని హరిద్వేషంతో చోళరాజు తొలగిస్తే అక్కడి నుంచి ఉత్సవ విగ్రహాన్ని రప్పించి తిరుమలలో గోవిందరాజ ఆలయాన్ని శ్రీరామానుజాచార్యులు నిర్మించారని చరిత్రలో సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
నిత్యము అచ్యుతుని పాదాలు సేవిస్తూ ఇతరులన్నీ గడ్డితో సమానమైన స్తుతించే మా గురువు రామానుజుని విషాదంలో నాకు కారణం అని ప్రార్థించారు అన్నమాట ఆయన శిష్యులు. రామానుజాచార్యులు సర్వులకు సర్వతా అనుచయమైన మార్గం, అందుకనే సమతామూర్తి రామానుజాచార్యులు అంటారు. సమతామూర్తి రామానుజాచార్యులు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.